నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గం నుండి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుండి తాను కాంగ్రెస్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేస్తున్నానని పార్టీ అధిష్టాన వర్గం ఇప్పటికైనా తనను గుర్తించి బీఫామ్ ఇవ్వాలని మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి విన్నవించుకున్నారు. తాను కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని వివిధ హోదాల్లో పార్టీలో పనిచేస్తూ కన్నతల్లి కన్నా ఎక్కువగా సోనియా గాంధీ నన్ను ఆదరించి జనరల్ సీట్లో కూడా పార్టీ టికెట్ ఇచ్చి పార్లమెంట్ సభ్యుడిగా మల్కాజ్గిరి నుండి పోటీ చేసే అవకాశం ఇచ్చి మంత్రిగా చేశానని, ఇలా ఆదరించిన నాకు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సర్వేల పేరిట నాకు అన్యాయం చేసిందని ఆ ఫేక్ సర్వేను పునరాలోచించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. అధిష్టానం తన వైపు ఉన్నప్పటికీ రాష్ట్ర కమిటీ గుర్తించలేదని చిన్న చూపు చూసిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ తమ మాదిగ కులస్తులకు రాష్ట్రంలో ఒక్క సీటు కూడా కేటాయించలేదని, దీంతో కాంగ్రెస్ పార్టీకి మాదిగ కులస్తులంతా వ్యతిరేకంగా మారే అవకాశం ఉందని, పదిహేడు పార్లమెంట్ స్థానాలపై ప్రభావం చూపుతుందని, పదిహేడు స్థానాలు ఓడిపోయే వీలు కూడా ఉందని, నియోజకవర్గాల్లో తమ ప్రాబల్యం ఎక్కువగా ఉండడం వల్ల వారంతా కాంగ్రెస్ పార్టీపై వ్యతిరేకత భావాన్ని కలిగి ఉంటున్నారని, అందుకుగాను అధిష్టానం తనకు పార్టీ గుర్తించి బీఫామ్ ఇచ్చి తను నా అభ్యర్థిగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. లేకుంటే తాను నిరసన గలమెత్తవలసి వస్తుందని, తన కులస్తుల తరపున న్యాయ పోరాటం చేస్తానని, స్వతంత్ర అభ్యర్థిగా అయినా సరే రంగంలో ఉంటానని నొక్కి వక్కాణించారు. ముఖ్యంగా బీజేపీ నుండి వచ్చిన అభ్యర్థికి టికెట్ ఇవ్వడం, అతని అర్హత గుణగణాలు పరిశీలించక టికెట్ ఇవ్వడం న్యాయమైందని ఆయన అన్నారు.
ఈరోజు సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ సెగ్మెంట్ నుండి, అదేవిధంగా మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం నుండి నేను కాంగ్రెస్ అభ్యర్థిగానే నామినేషన్ వేసేందుకు బయలుదేరుతున్నా. ఒకటి ఎమ్మెల్యేకు, ఒకటి ఎంపీకి. నేను ఇక్కడ ఎమ్మెల్యే చేసిన సంగతి ఇక్కడ ప్రజానీకానికి అందరికి కూడా తెలుసు. నేను ఇదే నియోజకవర్గం నుండి రెండుసార్లు ఎంపీగా కూడా చేసిన అన్న సంగతి ఇక్కడ ప్రజానీకానికి, ఓటర్ మహాశయులకు అందరికి కూడా తెలుసు. సరే, గతంలో టూ థౌజండ్ నైన్టీన్లో నన్ను ఎంపీ నిలబడమన్నప్పుడు సోనియా గాంధీ గారు, ఇప్పటి పరిస్థితుల్లో నేను ఎంపీ చేయలేనమ్మా, ఇంకెవరికైనా ఇద్దామని వేరే వాళ్ళకి ఇప్పించడం, గెలిపించడం ఇవన్నీ జరిగినాయి. డీటెయిల్గా తర్వాత నేను చెప్తా. కానీ ఇప్పుడు దురదృష్టం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థులు కరువైనట్లు, కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులు లేనట్టు అభ్యర్థులు లేనట్లు నిన్న పార్టీలో వేరే పార్టీలలో రిజెక్టెడ్ మెటీరియల్స్ వాళ్ళని ఈ పార్టీలోకి తీసుకొచ్చి వాళ్ళని అభ్యర్థులుగా ప్రకటించారు. వాళ్ళ పార్టీలో మెంబర్లు కూడా కారు, వాళ్ళ సీనియారిటీ లేదు, వాళ్ళు పనిచేసింది కూడా ఏం లేదు, పార్టీ జెండాలు మోసిన వాళ్ళు కాదు. ఇంకా ఉల్టా కాంగ్రెస్ కార్యకర్తలను వేధించిండ్రు, కొట్టిండ్రు, తిట్టిండ్రు, కేసులు బనాయించిండ్రు వాళ్ళ మీద. అట్లాంటి వాళ్ళను హుటాహుటిన రాత్రి రాత్రి తెచ్చి ఎంపీ సీట్లు ఇవ్వడం, ఎమ్మెల్యే సీట్లు ఇవ్వడం ఇట్లాంటివన్నీ జరిగినాయి. ఫర్ ఎగ్జాంపుల్ మల్కాజ్గిరి పార్లమెంట్ అనుకోండి, సికింద్రాబాద్ పార్లమెంటే అనుకోండి, చేవెళ్ళ పార్లమెంటే అనుకోండి, కాంగ్రెస్ అభ్యర్థులు ఉన్నారు. ప్రభుత్వం మనది వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఇంకా ఉత్సాహవంతంతో లోక్సభ ఎలక్షన్స్లో కాంగ్రెస్ శ్రేణులు పనిచేస్తారు, గెలిపిస్తారు పార్టీని. మరి కాంగ్రెస్ శ్రేణులను కాదని, కాంగ్రెస్ వర్కర్లను కాదని, కాంగ్రెస్లో ఉన్న సీనియర్లను కాదని, గెలుపు గుర్రాలను కాదని కుంటి గుర్రాలను పట్టుకొచ్చి, మరీ ముఖ్యంగా మిగతా పార్టీల్లో రిజెక్టెడ్ మెటీరియల్ ఆడ కుంటి గుర్రాలు అయినాయి కాబట్టే ప్రజలు అక్కడ ఓడించిండ్రు వాళ్ళని. వాళ్ళని తెచ్చి ఇక్కడ మళ్ళా మనకు అభ్యర్థులు కరువైనట్లు వాళ్ళని అభ్యర్థులుగా చేసి ఓటర్ మహాశయులకు ముందుకు పోయి కాంగ్రెస్ను గెలిపిందంటే ఎందుకు గెలిపిస్తారు అంటే కాంగ్రెస్ పార్టీ ఓడిపోయే ప్రమాదంలో పడ్డది కాబట్టి ఈ పార్టీని కాపాడుకోవాలి. మూడు జాగాల్లో మూడు అసెంబ్లీ పార్లమెంట్ సీట్లు నేనే నిలబడి గెలుస్తా అని చెప్పడం అది బాగుండదు. ఇక్కడ నేను చేసిన, ఇక్కడనే ఎమ్మెల్యే చేసిన, ఇక్కడనే రెండుసార్లు ఎంపీ చేసిన. సిద్దిపేట రిజర్వ్ కాన్స్టిట్యున్సీ ఉన్నప్పుడు కూడా నాకు ఈ కాన్స్టిట్యున్సీ ఉండింది. జనరల్ సీట్ అయిపోయిన తర్వాత కూడా నేను ఇక్కడనే చేసిన. సోనియా గాంధీ గారి ఆశీస్సులు, అమ్మగారు ఎక్కడి నుండి పోటీ చేస్తామంటే మీరు నాకు ఈ సీట్ ఇస్తే నేను లక్ష రెండు లక్షల ఓట్లతో గెలిచి వస్తామమ్మా అంటే ఇచ్చింది ఆమె. జనరల్ సీట్లో ఒక దళితున్నైనా నేను గెలిచిన, ఎనలేని సేవ చేసిన, పిలిస్తే పలికిన, నా దగ్గరకు వస్తే ఆదరించిన. కాబట్టి ఇప్పటికీ ఆ ఆదరాభిమానాలు, ఆ ప్రేమ, ఆ మర్యాద అంతా కూడా ఓటర్ మహాశయులు నాకు ఇంకా ఇస్తూ ఉంటారు, ఆ ప్రేమ చూయిస్తూ ఉంటారు. దానికి తోడు నా తర్వాత ఎంపీలు అయిన వాళ్ళు వాళ్ళు ఈ కాన్స్టిట్యున్సీలో పట్టించుకున్నది ఏం లేదు. కేవలం వ్యాపారాలు చేసుకున్నారు, డబ్బులు సంపాదించుకున్నారు, ప్రజలను ఆకట్టుకోలే. వాళ్ళ దగ్గర ప్రజలు పోయినా వాళ్ళు పట్టించుకోలే. నియోజకవర్గమే వాళ్ళు తిరగలే సరిగ్గా. నేను ఎంపీగా ఉన్నా, కేంద్రంలో మంత్రిగా ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, ప్రజలకు అందుబాటులో ఉన్నా, తిరిగినా, పిలిస్తే పలికినా, వాళ్ళు వస్తే ఆదరించిన. తర్వాత అధికారం కోల్పోయినాక కూడా నేను పోటీ చేయకుండా సీటు వదిలేసుకున్న అప్పుడు కూడా, దాని తర్వాత కూడా నేను ప్రజల్లో మమేకమై తిరిగిన.
కాబట్టి ఆ ప్రేమ అభిమానం ఉన్నందుకు ఆ ఓటర్ మహాశయుల దగ్గరికే పోతా, నా అభిమానుల దగ్గరికే పోతా, నా శ్రేయోభిలాషుల దగ్గరికే పోతా, పోయి ఓటు అడుగుతా, గెలిపియండి, కాంగ్రెస్ కష్టకాలంలో ఉంది, కాంగ్రెస్ పరిస్థితి బాగలేదు యావత్ భారతదేశంలో, రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలి, ఒక్కొక్క సీటు అవసరం, కాబట్టి ఈ పార్లమెంట్ ఓడిపోతుందేమో, ఈ పార్లమెంటే కాదు ఆ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పదిహేడు సీట్లలో కూడా ఓడిపోయే ప్రమాదం ఉంటుంది ఇప్పుడు. ఎందుకు? మరీ ముఖ్యంగా మాదిగ సామాజిక వర్గాన్ని విస్మరించారు. మాల మాదిగలు కోటి మంది ఉన్నారు తెలంగాణలో, అందులో ఎనభై ఐదు లక్షలు మాదిగ వాళ్ళు ఉన్నారు. అంటే పదిహేడు పార్లమెంట్ సీట్లలో అంటే నూట పంతొమ్మిది అసెంబ్లీ సీట్లలో మాదిగల ప్రభావం ఉన్నది. పోనీ కంటోన్మెంట్ కూడా ఈడ ఉన్నారు బిడ్డలు, మాలా మాదిగ బిడ్డలు ఉన్నారు, అరవమాల బిడ్డలు కూడా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. సర్వే సత్యనారాయణ పక్కకు పెట్టు, సర్వే సత్యనారాయణ అంటే దడుస్తున్నావేమో, కానీ ఇక్కడ ఉన్నారు కదా గెలుపు గుర్రాలు, వాళ్ళ దాంట్లో ఎవరికన్నా ఒకరికి ఇచ్చినట్టే బాగుండే కదా. అంతేగాని రెండుసార్లు బీజేపీలో పోటీ చేసి ఓడిపోయిన వాడిని తీసుకొచ్చి కాంగ్రెస్ అభ్యర్థిగా పెడతావా? ఏం మెరిట్స్ ఉన్నాయని పెట్టినవు, ఏం క్వాలిటీస్ ఉన్నాయి, ఏం క్వాలిఫికేషన్స్ ఉన్నాయని పెట్టినవు? ఆ అభ్యర్థి గురించి నేను మళ్ళీ మాట్లాడతా. అసలు ఎట్లాంటి అభ్యర్థి, ఏం క్వాలిటీస్ ఉన్నాయి, ప్రజలలో మంచి పేరున్నదా, లేకపోతే పోలీస్ కేసులు ఉన్నాయా, క్రిమినల్ ఛార్జెస్ ఉన్నాయా, ఇవన్నీ బయట పెడతా. అది తర్వాత సంగతి. ఇప్పుడు మాత్రం కాంగ్రెస్ క్యాండిడేట్గానే వేస్తున్నా. ముఖ్యమంత్రి గారు ఇంకా మిగతా నాయకులు కళ్ళు తెరిచి ఆలోచన చేసి పార్టీ ఇంట్రెస్టే మీకు కావాలని అనుకుంటే, పార్టీ ఇంట్రెస్ట్ను కాపాడాలని అనుకుంటే మీరు బీఫామ్ నాకు ఇవ్వాలి. ఎంపీ బీఫామ్ ఇస్తారా, ఎమ్మెల్యే బీఫామ్ ఇస్తారా, అప్పుడు బాగుంటుంది. లేదైనా నేను మాత్రం పోటీలో ఉంటా, రెబల్ కాంగ్రెస్ క్యాండిడేట్గా ఉంటా, ఇండిపెండెంట్ క్యాండిడేట్గా ఉంటా. కాంగ్రెస్లో ప్రజాస్వామ్యం క్షీణించింది ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ పాలకులతో. నిజమైన కాంగ్రెస్ ఏడున్నది ఇప్పుడు? నిజమైన కాంగ్రెస్ వాళ్ళు ఎటుపోయిండ్రు? ఇవాళ ఎవరి చేతిలో ప్రభుత్వం నడుస్తున్నది? ఇక్కడ తెలంగాణ వ్యతిరేకుల చేతిలో ఉంది, తెలంగాణ ద్రోహుల చేతిలో ఉంది, తెలుగుదేశం చేతిలో ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ ఇక్కడ నడిచేది తెలుగుదేశం కాంగ్రెస్ అయింది, సోనియా గాంధీ కాంగ్రెస్ కాదు ఇది. రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీల కాంగ్రెస్, ఇందిరా కాంగ్రెస్ కాకుండా తెలుగుదేశం కాంగ్రెస్ చేస్తే మీరు, తెలంగాణ ద్రోహుల కాంగ్రెస్ చేస్తే టీడీసీ అయింది ఇది, టీడీసీ. దానికి తోడు కాంగ్రెస్లో ప్రజాస్వామ్యం లేకుండా పోయింది. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి కాంగ్రెస్లో. కాంగ్రెస్ ఫార్ డెమోక్రసీ అన్న స్లోగన్తో పోతా. సిఎఫ్డి సర్వే సత్యనారాయణ. मैं अकेला ही चलता रहा, कारवां बनता गया.
ఇవాళ అకేలా ही చలుంగా, ఎమ్మెల్యే లడుంగా జీతుంగా ప్రజల ఆశీస్సులతో, ఎంపీ లడుంగా జీతుంగా ప్రజా అభిమానంతో. తర్వాత మెల్లమెల్లగా పోతూనే ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ సుధరాయించిందా? సుధరాయించింది. పెద్ద మనుషులు కనుసన్నల్లో ఉంటుందా? పెద్ద మనుషులు కల్పించుకుంటారా? హైకమాండ్ పట్టించుకుంటుందా? గతం నుండి ఎత్తు నడిచింది కాంగ్రెస్, ఆ విధంగా నడుస్తుందా? లేకపోతే తెలంగాణ వ్యతిరేకులు, తెలంగాణ ద్రోహులు తెలుగుదేశం కాంగ్రెస్ వాళ్ళ చేతిలో పెట్టి మమ్మల్ని పనిచేయమని పెడతారా? అట్లాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ ఫర్ డెమోక్రసీ అనే స్లోగన్తో నేటి నుండి నేను స్టార్ట్ చేస్తా. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక పెద్ద పొలిటికల్ పార్టీని తయారు చేస్తా. దాన్ని కాంగ్రెస్ పార్టీ సర్వే సత్యనారాయణ గుర్తించలేకపోయింది అంటే హైకమాండ్లో గుర్తింపు ఉన్నది. సోనియా గాంధీ గారు ఒక బిడ్డ బిడ్డను ప్రేమించినట్టు ప్రేమిస్తుంది, ఆదరిస్తుంది, గౌరవిస్తుంది, దగ్గరికి గురుస్తుంది నన్ను. కాబట్టి అంత ఎలివేషన్ ఇచ్చింది నాకు. కేంద్రంలో మంత్రి మొట్టమొదటిసారి ఒక మాదిగ బిడ్డ, భారతదేశ స్వతంత్రం తర్వాత ఒక మాదిగ బిడ్డ కేంద్ర మంత్రి కాగలిగిందంటే అది సోనియా గాంధీ గారి చలవ. మరి వాళ్ళు గుర్తిస్తున్నారే. మొన్న నాకు అసెంబ్లీ టికెట్ రాకపోతే it was a mistake అన్నది ఆమె. రాహుల్ గాంధీ అన్నాడు, it was a mistake, they have played mischief Sarve, don't worry Sarve, you will get something better than this, bigger than this అన్నారు. ఆమె. చేస్తారు ఇప్పటికీ. కానీ ఇవి పోతున్నాయే, చేజారిపోతున్నాయే. ఎమ్మెల్యే కాంగ్రెస్ అభ్యర్థిని ఇలా పెట్టిర్రు, వాడు ఓడిపోతున్నాడే, మిగతా పార్టీలకు లాభం అవుతుంది కదా, ఎందుకు కానిస్తూ? నాకు అన్ని హంగులు ఉండి ఎందుకు కాంగ్రెస్కు నష్టం కానిస్తూ? అటనే పార్లమెంట్ సీట్లు. కాబట్టి కాంగ్రెస్ను కాపాడేందుకే నేను ఫీల్డ్లోకి వచ్చిన. నేను వచ్చినందుకు నాకు సహకరించి, నన్ను గౌరవించి, ఆదరించి, నాతో మాట్లాడి కాంగ్రెస్ను రక్షించుకునేందుకు మనం ఏం చేద్దామని నాతో సలహాలు తీసుకొని, అవసరం అనుకుంటే నాకు బీఫామ్లు ఇచ్చి ప్రజల ముందుకు పంపుతారా లేకపోతే నాశనం చేసుకుంటారా, అది మీ విఘ్నతకే వదిలేసిన. ప్రజలు నా ఎంబడున్నారు, కార్యకర్తలు నా ఎంబడున్నారు. నేను చేసిన సేవలు ఉన్నాయి. నలభై సంవత్సరాల నుండి ఈ నియోజకవర్గాన్ని పట్టుకొని ఉన్నా, ఎమ్మెల్యేగా చేసిన, రెండుసార్లు ఎంపీగా చేసిన. కాబట్టి నేను ప్రజల దగ్గరికే పోతాను. మాదిగ బిడ్డలందరూ గడప గడపకు ఈనాడు సర్వే సాబు మా జాతికి నాయకుడు, ఒక గాడ్ ఫాదర్ లాగా మాకు అండ దండ. ఇవాళ ఆయనను ఎక్కడ కానీయకుండా చేస్తే మేమేమైపోవాలి, కాబట్టి మేము కాపాడుకుంటామని వాళ్ళు కదులమంటుండ్రి. కాబట్టి రెండు సీట్లు నేను గెలిచి చూపిస్తా, అండ్ కాంగ్రెస్ను గెలిపిమని యావత్ తెలంగాణ ప్రజలను కూడా కోరుతా.
ఆ విధంగా అన్ని సీట్లు మనకు రావాలి. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చిండ్రు, నో డౌట్. మరి ఆయన తెలిసి చేస్తుండా, తెలియక చేస్తుండా, కావలసి చేస్తుండా, ఆయన విజ్ఞతకు వదిలేస్తున్నా నేనైతే. ఆయనకి ఎవరు నేర్పిస్తే నేర్చుతున్నాడు, అనుభవం లేదు కదా, ఎవరు నేర్పిస్తే నేర్చుతున్నాడు. ఎప్పుడైనా మాదిగలను విస్మరించిండ్రా? సోనియా గాంధీ గారే విస్మరించలేదే, మరి నువ్వెట్లా విస్మరిస్తున్నావు? నువ్వెందుకు వద్దంటున్నావు? నువ్వెందుకు వీళ్ళని దగ్గర రాణిస్తలేవు? నీ క్యాబినెట్లో మాదిగలు ఉండరు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.